Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
మార్చి ఇరవై మూడు అమరవీరుల దినోత్సవం పురస్కరించుకొని నీపా మరియు యునైటెడ్ ఎన్జీఓ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో blood donation camp world book of record గురించి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ రోజు విజయవాడలో రెడ్ క్రాస్ బిల్డింగ్ లో హానర్ చైర్మన్ రామారావు చేతుల మీదుగా బ్రోచర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యునైటెడ్ ఎన్జీఓ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బోడపాటి బాబురావు మరియు పరమేశ్వర charitable trust chairman Parameswararao, D V R D Satyanarayanarao, red cross state coordinator Kumar, United N G O association of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు పాల్గొన్నారు.
We have just released the brochure of National Integrated Forum of Artists and Activists, NIFA, Samvedana two campaign. This campaign is intended for international blood donation awareness and blood donation camps. This is to organize camps throughout the world, particularly in India, in twenty-eight states of India and eight union territories. In eight hundred districts of India, two thousand four hundred blood camps are being arranged, and they are expecting one lakh fifty thousand blood units. In Andhra Pradesh, United N G Os Association of Andhra Pradesh is organizing this movement, and I appreciate their services in mobilizing blood donations and taking interest in bringing awareness among public regarding blood donation. I thank them very much, and we are Indian Red Cross Society for becoming the part of this movement. We are glad we are always associated with these N G Os, and we are doing, uh, a very important service of serving thalassemia patients. So this N G O support is very much required, and I appreciate them. Thank you.
Association ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఆల్ ఇండియా ఎన్జిఓ హర్యానా నిఫా ఎన్జిఓ తరఫున క్రితంలో ఆల్ ఇండియా అన్ని అన్ని రాష్ట్రాల్లో ఎన్జిఓ ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. అందులో భాగంగా క్రితంలో మన ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో అవార్డులు తీసుకోవడం జరిగింది. హర్యానా గవర్నర్ మరి నాకు రాంబాబు గారికి ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు ఏపీలో ఆయన మాకు అవార్డ్స్ డయాస్ మీద సన్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ నిఫా ఎన్జిఓ హర్యానా వాళ్ళు మళ్ళీ ఈ కార్యక్రమం ఇవ్వటం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో అన్ని ఎన్జిఓల తరఫున అన్ని జిల్లాల్లో ఇది ఆర్గనైజ్ చేసి, బ్లడ్ కలెక్ట్ చేసి మన వంతు సహకారం అందిస్తున్నాం. అందులో భాగంగా మరి ఈ కార్యక్రమం రేపు నుంచే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ జరుగుద్ది. రేపు సిద్ధార్థ కాలేజీలో ఫస్ట్ ప్రారంభం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో వాళ్ళకి తెలియజేయడం కోసమే ఈ బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది.
యునైటెడ్ ఎన్జీఓస్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ ఒక బ్లడ్ డొనేషన్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది జరుగుతూ ఉంది. దీనిలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో చాలా క్యాంప్స్ కండక్ట్ చేశారు రెడ్ క్రాస్ అసోసియేట్ అయ్యి. ఈ రెడ్ క్రాస్ మాకు ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఒక్క బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి. అన్ని జిల్లాల్లో కూడా నిఫా వాళ్ళతో పార్టిసిపేట్ చేసి, వాళ్ళతో కోఆర్డినేట్ చేసి, వీళ్ళ టార్గెట్ ఏదైతే రా దేశం మొత్తం మీద one lakh fifty thousand units collect చేయాలనుకుంటున్నారో, దానికి రెడ్ క్రాస్ తరపు నుంచి మేము పూర్తిగా సహకరిస్తూ మా బ్లడ్ బ్యాంక్స్ అన్నిటికి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ జిల్లాల్లో ఉన్న ఈ ఎన్జిఓ అసోసియేషన్ పార్ట్నర్ ఎన్జిఓస్తో కూడా వాళ్ళు కోఆర్డినేట్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. Thank you.